రెండు కారణాలతో బాగోదు ఆసుపత్రి. ఎందుకంటే ఆసుపత్రికి వెళ్తే లోనికి వెళ్ళిన వాళ్ళందరూ ఏడుస్తూనే ఉంటారు. అయితే కుంటేవాళ్ళు, దగ్గేవాళ్ళు, లేకపోతే కక్కేవాళ్ళు వీళ్ళే కనబడతారు. ఇదొక కారణం బాగోదంటానికి. రెండోది, ఆసుపత్రిలో వచ్చే వాసనలు చాలామంది వాంతులు వచ్చేస్తాయి. దరిద్రమైన వాసన ఉంటుంది, దరిద్రమైన వాతావరణం ఉంటుంది. కానీ ఆసుపత్రి మంచిదా కాదా? చాలా మంచిది. ఆసుపత్రి లేకపోతే మనలో చాలామంది పోయి ఉండేవాళ్ళు ఈ పాటికే. అది ఉండబట్టి బతుకున్నాం మనం, అవునా కదా? ఆసుపత్రి చూడటానికి చెడ్డది, జీవితానికి మంచిది. బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు చూడటానికి చెడ్డోళ్ళు, దేవుడు మంచివాళ్ళని చేశాడు. అది విషయం. బైబిల్ ఎందుకు గొప్పది అని అంటే, దేవుడు ఎన్నుకునేప్పుడు ఎందుకు పనికిమాలిన వాళ్ళని ఎన్నుకుంటాడు, ఎందుకు కొరగాని వాళ్ళని ఎన్నుకుంటాడు, వాళ్ళని ఉన్నతమైన వ్యక్తులుగా తరబీదు చేసి వాడుకుంటాడు. అది దేవుడు చేసేది.